హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు జూలై 12 తేదీ angallutomatoangallumarket విశేషాలు, ధరలు తెలుసుకుందాం. అంగళ్ళు మార్కెట్లో ఈరోజు దిగుబడి తగ్గింది. టమాటా ధరలు ఎవరు ఊహించని విధంగా వెళుతున్నాయి. అంగళ్ళు మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ నొక్కండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియోను పూర్తిగా చూడండి. అంగళ్ళు క్యాన్ మండీలో వేలం పాటలు జరుగుతున్నాయి. మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. మార్కెట్లో ఫస్ట్ క్వాలిటీ టమాటాలు క్వాలిటీని బట్టి ఒక బాక్స్ 180 నుంచి 250 వరకు వెళ్తున్నాయి. ఇక సెకండ్ క్వాలిటీ టమోటా కాయలు 290 నుండి 380 రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. సూపర్ క్వాలిటీ టమాటాలు 400 నుంచి 550 రూపాయలు ధర పలుకుతున్నాయి. ఇక టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు ఒకసారి చూసుకుంటే 580 నుంచి 700 రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. ఇక టీవీఎస్ మండీలో ఒక్క లాటు మాత్రమే 800 రూపాయల ధరలు వెళ్లినాయి. ఇవి అంగళ్ళు మార్కెట్లో టమాటా రేట్లు. మా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా NBKR ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. NBKR channel చూసి ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.